నంద్యాల జిల్లాలో 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 100% ఫలితాలు సాధించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఈ ఏడాది 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించే విధంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రణాళికలు సిద్ధం చేశారు. విద్యార్థులు ఈ ఏడాది ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. 100 రోజుల ప్రణాళికలో భాగంగా 10వ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసులు నిర్వహిస్తున్నారు. సెలవు దినాల్లో కూడా ఈ ప్రత్యేక తరగతులు నిర్వహిస్తుండటంతో విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉండకుండా ఉండేందుకు కూటమి ప్రభుత్వం మధ్యాహ్న భోజనాన్ని అందించాలని నిర్ణయించింది. ఈ నెల 7వ తేదీ నుంచి మార్చి 3వ తేదీ వరకు నిర్వహించే 100 రోజుల ప్రణాళికలో సెలవు రోజుల్లో కూడా పాఠశాలలో భోజనాన్ని ఇవ్వనున్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయ సిబ్బంది హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు అంజలి. నేను 10వ తరగతి చదువుతున్నాను. 100 డేస్ నేను బాగా చదవడానికి 100 డేస్ యాక్షన్ ప్లాన్ అమలు చేశారు. మేము సెలవు దినాలలో కూడా తరగతులకు వచ్చి చదువుకుంటున్నాము. దానికి మాకు ఏ లోటు లేకుండా మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు. Thanks for the government. మేము ఇంకా ఇంకా కొంచెం కష్టపడి బాగా చదువుతాము, మంచి రిజల్ట్స్తో పాస్ అవుతామని చెప్తున్నాము.
జిల్లాలో అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలలైన జెడ్పీ, మున్సిపల్, ప్రభుత్వ, KGBV, AP model school, SC, ST గురుకుల పాఠశాలల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు దాదాపు 22,000 మందికి పైగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం 10వ తరగతి విద్యార్థులకు సెలవు దినాల్లో కూడా మధ్యాహ్న భోజనాన్ని అందించనుంది. పట్టణ ప్రాంత విద్యార్థులతో పాటు మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఇది ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని ఉపాధ్యాయులు చెప్తున్నారు.
10వ తరగతి విద్యార్థులకు డిసెంబర్ కంతా సిలబస్ పూర్తయిపోతుంది. వారి యొక్క ఉత్తీర్ణత శాతం పెంపొందించడానికి ప్రభుత్వం వారు 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనే ప్రణాళిక ఏర్పరిచినారు. ఈ యొక్క 100 డేస్ యాక్షన్ ప్లాన్లో భాగంగా సెలవు దినాలలో పిల్లలు పాఠశాలకు వచ్చి బోధనా తరగతులు సెలవు దినాలలో నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా వాళ్ళకి మధ్యాహ్న భోజనం కూడా అందిస్తున్నాము విద్యార్థులకు. ఇది ప్రభుత్వం వారు ఏర్పరిచిన ఈ ప్రణాళిక విద్యార్థులకు చాలా మేలుకరంగా ఉంది. విద్యార్థులు కూడా శ్రద్ధ చూపి సెలవు దినాలలో కూడా యొక్క హాజరు శాతము పెరిగింది.
విద్యార్థుల అభ్యున్నతికి ప్రభుత్వం చేపట్టిన విధానంపై విద్యార్థులు సైతం కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మార్చి నెల 16వ తేదీ నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభం అవుతుండటంతో 100 రోజుల ప్రణాళిక అమలు చేస్తున్నారు.
మా ఈ 10th class results కొరకు ప్రభుత్వం మాకు 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మాకు ఎంతో ఆనందదాయకం. అందులో భాగంగా ప్రత్యేక క్లాసుల నందు మధ్యాహ్నం నందు మాకు మిడ్ డే మీల్స్ అమలు చేయడం జరిగింది. ఇది కూడా మాకు ఎంతో ఆనందదాయకం. ఇంత కృషి, ఇంత ఫెసిలిటీస్ మాకు ఇచ్చిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే మా ఎగ్జామ్ ఫలితాల కొరకు మేము బాగా చదువుతామని.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.